మన భీమవరం వాసులందరికీ కూడా మరింత నూతనతని క్రియేట్ చేయడానికి, అతి నూతనమైనటువంటి కిచెన్ని సొంతం చేసుకోవడానికి హిండ్వేర్ న్యూ లాంచ్ జరిగిందండి. మన భీమవరం పోలీస్ బొమ్మ సెంటర్లో మన హిండ్వేర్ న్యూ లాంచ్ జరిగింది. మరి ఈ హిండ్వేర్ న్యూ లాంచ్లో మీకు నిత్య నూతనమైనటువంటి లేటెస్ట్ టెక్నాలజీస్తో ఉన్నటువంటి చిమ్నీలు, స్టవ్లు, మరి డిష్ వాషర్లు, కొరియన్ స్టైల్ సింక్స్ ఆల్ అవైలబుల్గా ఉంటాయి మన హిండ్వేర్ స్మార్ట్ అప్లయన్సెస్లో. మరి ప్రతి ఒక్కరు కూడా ఈ స్టోర్ని విజిట్ చేయండి. మరి అతి నూతనమైనటువంటి బంపర్ ఆఫర్స్ తోటి ఓపెనింగ్ ఆఫర్స్ కూడా ఉన్నాయండి. ఎక్స్చేంజ్ ఆఫర్ కూడా కలదు. ప్రతి ఒక్కరు కూడా ఒక్కసారి మా స్టోర్ని విజిట్ చేయండి. VR Enterprises collaborated to Hindware Kitchen Appliances, Police బొమ్మ సెంటర్. ప్లీజ్ విజిట్ మన భీమవరం. ఆయన కావాలంటే నిజంగానే ఇప్పుడు ఆయన చెప్పారు, వాళ్ళ మిస్సెస్ని తీసుకొని వస్తారని. అన్నారు. ఫాస్ట్ ఉంటే చూసిస్తారు అన్నారు. నాకు లేటెస్ట్ అంటే లేటెస్ట్గా కావాలి, లేటెస్ట్గా కావాలంటున్నాడు.
ఎలాగ అయిపోయిందండి మా పొయ్యి దగ్గర.
ఆయన కావాలంటే నిజంగానే ఇప్పుడు ఆయన చెప్పారు, వాళ్ళ మిస్సెస్ని తీసుకొని వస్తారని. అన్నారు. ఫాస్ట్ ఉంటే చూసిస్తారు అన్నారు. నాకు లేటెస్ట్ అంటే లేటెస్ట్గా కావాలి, లేటెస్ట్గా కావాలంటున్నాడు.
ఎలాగ అయిపోయిందండి మా పొయ్యి దగ్గర.
మన భీమవరం ప్రజలందరికీ శుభవార్త అండి. మన హిండ్వేర్ కిచెన్ అప్లయన్సెస్ గ్రాండ్ ఓపెనింగ్ జరిగింది. మరి ఇప్పుడే మీ అందరి సమక్షంలో మన నియోజకవర్గ శాసనసభ్యులు పెద్దలు గౌరవనీయులు శ్రీ పులవర్తి రామాంజనేయులు గారి కూడా స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ, హిండ్వేర్ స్మార్ట్ అప్లయన్సెస్ ఇప్పుడు మన భీమవరంలో ఈ ఆగస్టు 18వ తారీఖున.
సురేష్ అండి, హిండ్వేర్ ఏఎస్ఎండి. సో ఆల్రెడీ హిండ్వేర్ అందరికీ తెలుసు శానిటరీ అని. సో అప్లయన్సెస్ కూడా చాలా నుంచి మనం మార్కెట్లో ఉన్నాం. పర్టికులర్గా యూనిక్ డిజైన్స్తో మనం చిమ్నీలు కూడా లాంచ్ చేసాం విత్ బిఎల్డిసి మోటార్స్ అవిని. అప్లయన్సెస్ అంటే చిమ్నీస్ ఒకటే కాదు, hobs, ovens, built in micro ovens, dish washers, cook tops, water heaters, kitchen sinks ఇవన్నీ కూడా వస్తాయండి. ఒకసారి ఆఫర్స్ అవి నడుస్తున్నాయండి. సో భీమవరంకి వచ్చేసి మనకి ఎక్స్క్లూజివ్ ఫస్ట్ బ్రాండ్ స్టోర్ అండి ఇది. సో ఈరోజు ఓపెన్ అవ్వడం కూడా జరిగింది. సార్, మీరు
ఓకే. నేటి తరానికి అనుకూలంగా మెయిన్ కిచెన్ మెయిన్ కాబట్టి కిచెన్ ఐటెం అనేది ఇంపార్టెంట్ లేడీస్కి బాగా. ప్రస్తుత పరిస్థితుల్లో కొత్త ఇల్లు కట్టుకుంటే కంపల్సరీగా కిచెన్లో చిమిలి ప్లస్ హబ్ అనేది మస్ట్. అలాగే ఆధునిక సంకేతాలతో కూడిన కిచెను హిండ్వేర్లో ఉంది. ఆ హిండ్వేర్లో మీరు దయచేసి ఒకసారి హిండ్వేర్లో విజిట్ చేస్తే మీ ఇళ్ళకి నచ్చిన ఐటమ్స్ అన్నీ హిండ్వేర్లో దొరుకుతాయి. అన్ని రకాల హబ్లు, అన్ని రకాల చిమ్నీలు కూడా వెస్ట్ గోదావరిలో ఫస్ట్ బ్రాండ్ షోరూమ్ హిండ్వేర్ షోరూమ్ మన విఆర్ ఎంటర్ప్రైజ్ తరపున ఇండియన్ బ్యాంక్ పోలీస్ సెంటర్లో ఓపెన్ చేయడం అయింది ఈరోజు పులపర్తి రామాంజనేయులు గారు ఎమ్మెల్యే గారి ద్వారా. మనం ఈ మొదటి వీక్లో అనేక రకమైన స్కీములు ఉన్నాయి. వీటిని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా భీమవరం ఆడపడుచులు మహిళలందరూ కూడా తెలియజేస్తున్నాను.
మన భీమవరం వాసులందరికీ కూడా మరింత నూతనతని క్రియేట్ చేయడానికి, అతి నూతనమైనటువంటి కిచెన్ని సొంతం చేసుకోవడానికి హిండ్వేర్ న్యూ లాంచ్ జరిగిందండి. మన భీమవరం పోలీస్ బొమ్మ సెంటర్లో మన హిండ్వేర్ న్యూ లాంచ్ జరిగింది. మరి ఈ హిండ్వేర్ న్యూ లాంచ్లో మీకు నిత్య నూతనమైనటువంటి లేటెస్ట్ టెక్నాలజీస్తో ఉన్నటువంటి చిమ్నీలు, స్టవ్లు, మరి డిష్ వాషర్లు, కొరియన్ స్టైల్ సింక్స్ ఆల్ అవైలబుల్గా ఉంటాయి మన హిండ్వేర్ స్మార్ట్ అప్లయన్సెస్లో. మరి ప్రతి ఒక్కరు కూడా ఈ స్టోర్ని విజిట్ చేయండి. మరి అతి నూతనమైనటువంటి బంపర్ ఆఫర్స్ తోటి ఓపెనింగ్ ఆఫర్స్ కూడా ఉన్నాయండి. ఎక్స్చేంజ్ ఆఫర్ కూడా కలదు. ప్రతి ఒక్కరు కూడా ఒక్కసారి మా స్టోర్ని విజిట్ చేయండి. VR Enterprises collaborated to Hindware kitchen appliances, police బొమ్మ సెంటర్. ప్లీజ్ విజిట్ మన భీమవరం.